హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వెళ్ళిన పెళ్ళి ఆల్రెడీ లైవ్ వీడియో తీశాను. ఇది మళ్ళీ ఒక షార్ట్ వీడియో లాగా తీస్తున్నాను అనమాట. ప్రేయర్ జరుగుతూ ఉంది. మే అంటే పెళ్లి కూతురు భోజనాలు అనమాట. పెళ్ళికి జరిగే ముందు పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టి పెడతారు కొన్ని ప్లేసెస్లో, కొంతమంది రిసెప్షన్ లాగా పెడతారు. ప్రేయర్ అయిపో వచ్చింది. ఇంకా ప్రేయర్ అయిపోయాక ఫుడ్ దగ్గరికి వచ్చేసాము. చికెన్ కర్రీ, గోంగూర, ఇంకా పలావు, సాంబారు, పెరుగు చట్నీ ఇవన్నీ వేశారు. ఈరోజు భోజనాలు అయితే సూపర్గా ఉన్నాయి, అన్నీ బాగా కుదిరాయి అన్నమాట. మెయిన్ భోజనాలే కదా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా భోజనాలు అంటేనే ఇష్టం కదా. మీకు కూడా ఇష్టమో లేదో కామెంట్లో పెట్టండి. చికెన్ కర్రీ అయితే సూపర్గా ఉంది. మా అమ్మాయి చూడండి ఇష్టంగా తింటుంది, బాగుందని కామెంట్ చేస్తుంది. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు, మా బాబు అందరం తింటున్నాం అనమాట. చక్కగా తిని ఇంకా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ వీడియో నచ్చితే నా వీడియో ఇంకోండి, బాగుంది కర్రీ అయితే, జీడిపప్పులు పడ్డాయి నాకు, కర్రీ బాగుంది, టేస్ట్ బాగుంది. ఇంకా తింటూ వీడియో తీసుకుంటున్నాను అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కాస్త సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే అదే ఫుడ్ అయితే చాలా బాగుందండి, నాకు నచ్చింది. ముక్క చూడండి ఎంత బాగుందో. Okay friends, bye, take care, thank you for watching friends, bye.